Hi, welcome to my channel. నేను ఒక టెంపుల్కి వచ్చానండి. ఈ టెంపుల్ ప్రపంచంలోనే అతి పెద్ద టెంపుల్ అండి. ఇది Tamilnadu TRICHYలో శ్రీరంగం అనే విలేజ్లో ఉంటుంది. ఇక్కడ శ్రీ రంగనాథ స్వామి ఉంటారు. ఈ టెంపుల్ మొత్తం ట్వంటీ వన్ గోపురాలు ఉంటాయండి. ఇది మొదటి గోపురం ఎంటర్ అయ్యాం కదా, అది టూ థర్టీ సిక్స్ అడుగులు ఉంటుందండి. అంత హైట్లో ఉంటుంది. అది పెద్ద గోపురం. ఇక్కడ దీన్ని రాజగోపురం అని కూడా పిలుస్తారు. మనం దేవుణ్ణి దర్శించడానికి ఇలా ఏడు గోపురాలను క్రాస్ చేస్తూ వెళ్ళాలండి. ఈ ఏడు గోపురాల్లో మిడిల్లో షాప్స్, హౌసెస్ ఉంటాయి. ఇది ఒక విలేజ్గా విలేజ్గా ఉండేది. ఈ మనం ఇక్కడ చిన్న చిన్న గోపురాలన్నీ క్రాస్ చేస్తూ మనం దర్శించుకోవడానికి వెళ్ళాలి. మొత్తం మనం నడుచుకుని వెళ్ళొచ్చండి. ఫోర్ గోపురాస్ వరకు అయితే మనకి వెహికల్ అలవెన్స్ ఉంది. ఆఫ్టర్ మనకి మనం నడుచుకొని వెళ్ళాలి పార్క్ చేసుకొని. మన అక్కడ క్లాక్ రూమ్ ఉంటుంది, చెప్పుల స్టాండ్ ఉంటుంది. Clock room only five rupees charge చేసుకుంటున్నారండి. చెప్పుల స్టాండ్ ఫ్రీ. మొబైల్ అయితే మనకి ఎలా ఉంది అక్కడ, సో నో ప్రాబ్లం, మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అంటే దేవుని దగ్గర తీయకూడదు. అవుట్ సైడ్ అయితే మనం ఫొటోస్, వీడియోస్ తీసుకోవచ్చు. సన్నిధి దగ్గర అయితే తీయడానికి ఒప్పుకోరు కదా మనకి, ఏ టెంపుల్లో కూడా ఒప్పుకోరు కదా. అలానే మనకి టోటల్గా వన్ నాట్ ఎయిట్ విష్ణు దేవాలయాలు ఉంటుందండి. అతిపెద్ద దేవాలయం అయితే ఇది. మనకి వన్ నాట్ సిక్స్ భూమి పైన ఉంటాయి, రెండు దేవాలయాలు పైన ఉంటాయి. అంటే వైకుంఠం ఒకటి, మోక్షధామం ఒకటి, ఈ రెండు పైన ఉంటాయి మనకి. మనకి తిరుపతి తెలుసు కదా అందరికీ, ఆ తిరుపతి కూడా ఇందులోపే వస్తుందండి మనకి. పెద్ద పెద్ద స్తంభాలతో చాలా అందంగా ఉంటుందండి టెంపుల్ మొత్తం అయితే. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఈ టెంపుల్ని భూలోక వైకుంఠం అని కూడా పిలుస్తారండి. ఇక్కడ రంగనాథ స్వామి రంగనాయకి అమ్మతల్లితో కొలువై ఉంటారు. ఈ ఆలయానికి చాలా హిస్టరీ ఉందండి. ఆ ఆలయంపై చాలా యుద్ధాలు జరిగాయి. అంటే అక్కడ బంగారం ఉంటుంది కదా, ఆ చోరీకి కంప్లీట్ హిస్టరీ తెలీదు, కొంచెం తెలుసు, బట్ కంప్లీట్గా తెలియకుండా ఏం చెప్పకూడదు కదా, సో నేను ఏం చెప్పటం లేదు. ఇందులో అయితే మొత్తం ట్వంటీ వన్ గోపురాస్ అన్నాను కదా. ఈ గోపురాలన్నీ మనకు వ్యూ పాయింట్ అని ఒకటి ఉంటుందండి. ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అది పైకి వెళ్తే మనకు కంప్లీట్గా ట్వంటీ వన్ గోపురాస్ అన్నీ కనిపిస్తాయి. చూడండి క్రౌడ్ ఎంతమంది ఉన్నారో. సో మేము అది కూడా వీక్ డే వెళ్ళాము, బట్ అంత క్రౌడ్ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఇక్కడైతే చాలా ఫేమస్ కదా Tamilnaduలో. చాలా ఎత్తైన స్తంభాలు, పెద్ద పెద్ద స్తంభాలు, టెంపుల్ గోడలు అన్నీ పూర్వకాలం టెంపుల్ కదండి. ఇది థౌజండ్ ఇయర్స్ బ్యాక్ టెంపుల్ అండి. బట్ అందంగా ఉంది. అన్ని విగ్రహాలు కూడా టెంపుల్ దీనిపైన కూడా చెక్కు ఉంటాయి కదా, ఆ విగ్రహాలు కూడా చాలా అందంగా అనిపించాయి. ఇక్కడ ఫుడ్ కూడా, ఫుడ్ ఫుడ్ మీన్స్ ప్రసాదాలు అవన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తారు. దానికంటే సపరేట్ సన్నిధి కూడా ఉంది. ఇది రామానుజాచార్యులు విగ్రహం అండి. ఇది విగ్రహం అనుకుంటున్నారేమో, కాదు. యాక్చువల్గా అయితే రామానుజాచార్యులు అక్కడ పద్మాసనం వేసుకుంటూ అక్కడే చనిపోయారంట. దాన్ని ఇలా భద్రపరిచారు. చందనం అవేవో కెమికల్స్ అన్ని యూజ్ చేసి అలా భద్రపరిచారు. కెమికల్స్ మీన్స్ చందనం, ఇలా ఈ టైప్ కెమికల్స్ యూజ్ చేసి భద్రపరిచారు. ఎవరైనా చూస్తే దాన్ని విగ్రహం అని అనుకుంటారు, అది బాడీ అని అస్సలు అనుకోరు.
థౌజండ్ ఇయర్స్ అయినా ఇంకా అలానే అనిపిస్తుంది విగ్రహం. చూ ఇక్కడ ఎక్కడ చూడినా ఇలా నామాలతో, పెద్ద పెద్ద గోడలతో ఇలా చాలా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయండి లోపు. ఇక్కడ చూసారా, ఇక్కడ మా ఆయన మా హస్బెండ్ ఇలా చూస్తున్నారు. అక్కడ ఒక చక్రం ఉంది, ఆ చక్రంలో ఫింగర్స్ పెట్టాలి. ఫింగర్స్ పెట్టి బెండ్ అయితే అక్కడ ఎదురుగా ఒక డోర్ ఉంటుంది. ఆ డోరు క్లోజ్డ్లో ఉంటుంది, బట్ ఓపెన్ అయ్యి తల్లి అమ్మ తల్లి దర్శనం ఇస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. అంటే మాకైతే అంత క్లారిటీగా ఏమీ కనిపించలేదు, అలా ఫీలింగ్ వస్తుంది అని మాకంత క్లారిటీగా అనిపించలేదు. మేబీ మేము ఫస్ట్ టైమే కదా, మాకు ఎలా చూడాలో కూడా తెలియలేదేమో. అక్కడ మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి, లేదంటే మీరు వెళ్ళేటప్పుడు ట్రై చేయండి. ఇంక పెద్ద పెద్ద స్తంభాలు, పెద్ద పెద్ద ఆలయాలు, మండపాలు చాలా ఉన్నాయండి. లోపల చిన్న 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 టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయండి లోపైతే. వేణుగోపాల సన్నిధి, రామసీత ఆలయం, తాయారు సన్నిధి, ఇలా చాలా ఉన్నాయి. మన టైమింగ్స్ ఉంటాయండి, టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి. సిక్స్ ఓ క్లాక్ దర్శనం ఉంది ఈవినింగ్. మేము five thirty five sorry five o'clock అలా వెళ్ళాము. సో వన్ అవర్ అలా చుట్టూ అన్ని కవర్ చేసాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కవర్ అవ్వలేదు, ఇప్పటికీ కంప్లీట్గా కవర్ అవ్వలేదండి. బాబుతో కంప్లీట్గా తిరగడం కొంచెం కష్టం, అల్లరి చేస్తాడు. సో అందుకని మాకు కంప్లీట్గా కవర్ అవ్వలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకొంచెం ఎక్కువ చూడాలి అని అనుకున్నాము. వెళ్తాం, మేమైతే ఇక్కడే ఉంటాం కాబట్టి మళ్ళీ ఇంకోసారి వెళ్తాము, అప్పుడు చూస్తాను మొత్తం. మీరు ఒకసారి వస్తే మాత్రం, ఎప్పుడైనా దర్శిస్తే మాత్రం కంప్లీట్గా చూడకుండా వెళ్ళకండి. ఇంకా అంటే విగ్రహాలు పైన మనకి ఇవి కూడా చెక్కుతారు కదా, అవి కూడా చాలా అందంగా, స్పష్టంగా, క్లియర్గా ఉన్నాయి. ఈ ఆలయం మీద చాలా యుద్ధాలు కూడా జరిగాయి. ఇవన్నీ చూశాక మేమైతే దర్శనంకి వెళ్ళామండి. దర్శనంకి వెళ్ళాక ఇవన్నీ చూడడం యాక్చువల్గా అయితే ఇవన్నీ మీరు దర్శనంకి వెళ్ళి ఇవన్నీ చూడండి, మీకు టైం బట్టి టైం చూసుకొని వెళ్ళాలి. ఈ దర్శనం క్యూ కూడా చాలా క్రౌడ్ ఉన్నారు కదా. మాకు మేము హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళాము. అప్పటికి దర్శనం మనకి ఎక్కువసేపు అవ్వలేదు. హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళాము మేమైతే. ఓకే, ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయింది, అంత ప్రాబ్లం లేదు అనిపించింది. మేము దర్శనం అయ్యాక మీరు ఇవన్నీ కవర్ చేసుకుంటే బెస్ట్, ఎందుకంటే టైమింగ్స్ ఉంటాయి కాబట్టి. ఇదిగోండి లైన్లో ఉన్నాము, చూసారా క్రౌడ్, అది కూడా హండ్రెడ్ రూపీస్ టికెట్లో ఆ క్రౌడ్ ఉంది. ఫ్రీ దర్శనంకి ఇంకా ఉండేదేమో. క్రౌడ్ అంతా క్రాస్ చేసి మనం దేవుని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఇక్కడ స్వామి ఎలా ఉంటారో తెలుసా, మనకు వైకుంఠంలో ఎలా అయితే ఆదిశేషుని పైన పడుకొని ఉంటారో అలానే విగ్రహ రూపంలో ఇక్కడ ఉంటారండి. కాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉంటారు. చాలా అందంగా అనిపిస్తు అందంగా అనిపిస్తుందండి. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే దర్శించుకోవడానికి చూడండి. తిరుపతిలాగే మనకి ఇక్కడ చాలా ఉత్సవ విగ్రహాలు కూడా సెపరేట్గా ఉంటాయి, ఉత్సవాలు జరుగుతాయి. మేము బయటకు వచ్చాక అక్కడ దర్శనం చేసుకుంటున్నాము. మనం తిరుపతిలో లేక ఎలా పైన దేవుడి దర్శనం, ఇక్కడ కూడా అలానే ఉంటుంది. బంగారపు రంగులో కనిపించింది కదా అది. మాకు ఇక్కడ దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం అయ్యాక మేము బయటకు వచ్చేసాము.
మేము బయటకు వచ్చేటానికి నైట్ అయిపోయిందండి, ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. ఆ టైంలో ఇంకా లైట్స్ అన్నీ వేస్తారు కదా, అప్పుడు కూడా గోపురం చాలా అందంగా అనిపించిందని మళ్ళీ బ్యాక్కి వెళ్ళి వీడియో తీసాము. చూడండి చాలా బాగుంటుంది ఈ టెంపుల్. హైట్ ఎక్కువ కనుక మనకి TRICHYలో ఎక్కడున్నా గోపురం మనకి క్లియర్గా కనిపిస్తుంది, హైట్ ఎక్కువ అని కనుక. ఇక్కడ ఏనుగులు కూడా ఉంటాయండి. లాస్ట్ టైంలో లోపు కనిపించాయి, ఈసారి బయట కనిపించింది. ఆ వీడియో కూడా తీసా, వస్తుంది. మనకి తిరుపతిలో కూడా అలాగే ఉంటాయి కదా, ఏనుగులు కనిపిస్తాయి కదా, ఉత్సవాలు కూడా ఇక్కడ జరుగుతాయి కదా. సో మనకి ఎలిఫెంట్ అవి కూడా ఉన్నాయి. బయటికి వచ్చాక కనిపించింది అన్నాను కదా, ఇదిగోండి ఎలిఫెంట్ కూడా కనిపించింది లాస్ట్లో. Thank you thank you for the watching. Please subscribe చేసుకోండి.